బదిలీపై వచ్చిన నూతన సచివాలయ ఉద్యోగులు ఆగస్టు 1వ తేదీ ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల పంపిణీ కార్యక్రమం సమర్థవంతంగా నిర్వహించాలని కొమరోలు మండల అభివృద్ధి అధికారి చిన్న చెన్నారావు తెలిపారు. ప్రకాశం జిల్లా కొమరోలు మండలంలో ఆగస్టు 1వ తేదీన ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల పంపిణీ కార్యక్రమం ఈసారి బదిలీపై వచ్చిన నూతన సచివాలయ ఉద్యోగుల ద్వారా లబ్ధిదారులకు అందజేయడం జరుగుతుందని తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మండలంలోని సచివాలయ నూతన ఉద్యోగులకు పలు సూచనలు చేశారు. కొత్తగా వచ్చిన సచివాలయ ఉద్యోగులు వారి పరిధిలోనే పెన్షన్లు తీసుకునే వారి వివరాలను ముందుగానే క్షుణ్ణంగా పరిశీలించుకుని ఉంచుకోవాలని, వారు పంచవలసిన పెన్షన్లు అన్ని కూడా మొదటి రోజునే దాదాపు 90% పంచేలా చూడాలని, అలాగే వారు వెళ్లవలసిన గ్రామాలు, వాళ్ళు వెళ్లవలసిన వీధులు ముందుగానే అవగాహన కలిగి ఉండాలని, జూలై 31వ తేదీ బ్యాంకులకు వెళ్లి పింఛన్ల నగదును తెచ్చుకోవాలని సూచించారు. ఆగస్టు 1వ తేదీన ఉదయం 7 గంటల నుంచి పెన్షన్ల పంపిణీ ప్రారంభించి త్వరితగతిన పూర్తి చేయాలని తెలిపారు. మండల ప్రజలు కూడా కొత్తగా వచ్చిన సచివాలయ ఉద్యోగులను దృష్టిలో ఉంచుకుని వారికి సహకరించాలని కోరారు. బదిలీపై నూతనంగా వచ్చిన సచివాలయ ఇంజనీరింగ్ అసిస్టెంట్లు, డిజిటల్ అసిస్టెంట్లు, వెల్ఫేర్ అసిస్టెంట్లు, ఏఎన్ఎంలు, వీఆర్ఓలు, మహిళా పోలీసులు అందరూ కూడా మొదటి రోజున అందరికీ పెన్షన్లు ఇచ్చే విధంగా కృషి చేయాలని ఆయన కోరారు.